నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు చాలా కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది. వాటి మీద మనం దేశంలో వాళ్ళు ఎందుకు స్పందించలేకపోతున్నారు, ఈ మాత్రం విలువలను ఎందుకు మర్చిపోతున్నారు అనిపిస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది పాకిస్తాన్లోని ఒక మాంసపు దుకాణం. దీన్ని చాలా క్లియర్ కట్గా చూడండి. ఈ మాంసపు దుకాణం ఎక్కడ ఉంది అంటే ఒక గుడి, గుడిని మాంసపు దుకాణంగా కన్వర్ట్ చేసేసారు. కనిపిస్తోందా? ఒక గుడిని మాంసపు దుకాణంగా కన్వర్ట్ చేశారు. పాకిస్తాన్లోని మందిరానికి సంబంధించిన ఇది చికెన్ షాప్గా మార్చేశారు. ఇక్కడేమో కంచాయిలయ్య లాంటి వాళ్ళు అంబేద్కర్ గారికి గుడి కట్టేసి మాంసాన్ని పెట్టేద్దాం అంటారు. అంటే వీళ్ళంతా కంచాయిలయ్య లాంటి వాళ్ళు పాకిస్తాన్ నుంచి ప్రేరేపితమవుతున్నారేమో, అదే భావజాలంతో బ్రతుకుతున్నారేమో అనిపించింది నాకు ఈ వీడియో చూడంగానే. ఎందుకంటే పాకిస్తాన్లో హిందువులంటే ఎలాంటి ఊచకోతకు వస్తారో, హిందువులంటే ఎలాంటి డిస్రెస్పెక్ట్ చేస్తారో మనందరికీ తెలిసిందే. అక్కడ ఆడవాళ్ళంటే విలువ లేదు, వాళ్ళు పడక సుఖం ఇచ్చేవాళ్ళు, వంటింటి కుందేళ్ళు, బయట కనబడకూడదు, పిల్లల్ని కనిచ్చే యంత్రాలు. అక్కడ ధర్మం అంటే ఏమీ లేదు. నావాడు కాకపోతే కాపీరు, జిహాద్ ద్వారా ఏదైనా చేస్తానే మనస్తత్వాలు. ప్రజలను ప్రేమించాలి అనే దాని బదులు ఉగ్రవాదాన్ని పెంచి పోషించాలి అనే ఆలోచన ఉంటుంది. సాధువుగా బ్రతకాల్సిన వాళ్ళు కూడా ఏమంటారు, నరరూప రాక్షసులుగా బ్రతుకుతూ ఉంటారు అక్కడ. అలాంటి ప్రదేశంలో హిందూ ఆలయాలకు సంబంధించి ఇంత దారుణం జరుగుతుంటే, హిందూ ఆలయాన్ని మాంసపు దుకాణాలుగా మార్చి అమ్ముతుంటే, ఇక్కడున్న మేధావులమని చెప్పుకునే సుడో మేధావులు ఒక్కరు కూడా ఎందుకు నోరు తెరవట్లేదు? దీని మీద ఎందుకు మాట్లాడట్లేదు? గాజాలో కనిపిస్తోందా మీకు? కానీ పక్కనే ఉన్న పాకిస్తాన్లో మన ధర్మం మీద జరుగుతున్న దాడి కనిపించట్లే. భారతదేశంలో ఎనభై రెండు శాతం హిందువులు ఉన్నారే. హిందువుల మనోభావాలను ఇంత ఘోరంగా, హిందూ ఆలయాలను ఇంత ఘోరంగా చిత్రీకరించి వాటిని ఇలా మార్చేస్తుంటే వీటి గురించి మాట్లాడాలి అని ఎందుకు ఎవరు కనిపించట్లేదు? భారతదేశంలో ఉన్న పది శాతమో పదకొండు శాతమో ప్రజల కోసం గాజాను ఈ రోజు కాపాడాలని ఆలోచించే సుడో సెక్యులర్ మేధావులకు ఎనభై రెండు శాతం హిందువుల మనోభావాలను భారత్ పాకిస్తాన్గా విడిపోయినప్పుడు కొంత అగ్రిమెంట్ ఉంది, ఆ అగ్రిమెంట్ను కూడా కాలరాసి హిందూ ఆలయాలను మాంసపు దుకాణాలుగా మారుస్తుంటే ఎందుకు స్పందించలేకపోతున్నారు? దీనికి నిరసనగా ఎందుకు ర్యాలీలు చేయలేకపోతున్నారు? దీనికి నిరసనగా ఎందుకు ఉద్యమం చేయలేకపోతున్నారు? ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? కంచాయలయ్య గారు, చాలా చిన్నదాన్ని మీకంటే, మరి మీరు పాకిస్తాన్ చూసి నేర్చుకున్నారేమో అని నాకు అనిపించింది, అందుకే అడుగుతున్నా. అంబేద్కర్ గారి ఆశయాలను పక్కన పెట్టి మాంసాన్ని నైవేద్యంగా పెట్టాలని కోరుకున్నారు అంటే పాకిస్తాన్లోని ఇలాంటి వాటిని చూసి మీరు బాగా ప్రేరేపితమైనట్టున్నారు.
హా? ఇదేనా మీరు ప్రేరేపితం అవ్వాల్సింది? ఆలయాలలో ఇలాంటివి జరుగుతుంటే ఆలయాలను అపవిత్రం చెయ్యాలి అని ఆలోచించిన వాళ్లకు మీలాంటి పెద్దలు బుద్ధులు చెప్పాలి. కానీ పాకిస్తాన్ అలా ఉంది కదా, దాన్ని చూసి నేను ప్రేరేపితమయ్యా కాబట్టి ఇక్కడ కూడా అంబేద్కర్ గారి అంబేద్కర్ గారికి మాంసాన్ని నైవేద్యంగా పెడదాం అని మాట్లాడిన మీ తీరుకి కొంత మీ వయసుకు తగ్గ మాటలు కాదేమో అనిపించింది. సరే, ఏదేమైనా ఇలాంటి వాటి మీద నిజంగా ఉద్యమకారులను చెప్పుకునే సుడో ఉద్యమకారులు బయటికి వచ్చి ఉద్యమం చేయండి, దమ్ము ధైర్యం ఉంటే పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేయండి, ధర్మం మీద జరుగుతున్న దాడి గురించి మాట్లాడండి. నిజమైన ఉద్యమకారులైతే, చాతగాని దద్దమ్మలైతే అనవసర విషయాలను రాద్ధాంతం చేస్తూ ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేయండి. ఇంతకంటే నేనేం చెప్పలేను. నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా అనేది మీరే చెప్పాలి. మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel R Voice, R Voice Political. ఇవి రెండు మన ఛానల్సేనండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.